నేను మల్కిపురం పోలీస్ స్టేషన్ ఎస్ఐని, doctor B R Ambedkar Konaseema district Razole circle అండి. ఈరోజు నేను ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, నేను గంజాయి కేసు రిజిస్టర్ చేశాను. ఆ గంజాయి కేసులో ఆ ఏడుగురు ముద్దాయిలు పట్టుకున్నాను. నేను ఏడుగురు ముద్దాయిని పట్టుకున్నాను, కానీ ఈ కేసు రిజిస్టర్ చేసిన నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే గంజాయికి బానిసలైపోయి వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుని, వాళ్ళ కుటుంబ వ్యవస్థ పాడు చేసుకుని, ఆరోగ్యం పాడు చేసుకుని, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వాళ్ళ కుటుంబ పరంగా, సామాజిక పరంగా అన్ని విధాలుగా వాళ్ళు కోల్పోతున్నారు కోల్పోతున్నారు. ఈ వీళ్ళు కూడా ఏ వయసు వారు ఉంటున్నారంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళే ఉంటున్నారు. ఇది ఏంటంటే, ఇది మా ఇంటికి సంబంధించిందో లేదా మా గ్రామానికి సంబంధించిందో మా ఊరు మా జిల్లాకు సంబంధించిందో కా అని అనుకోవద్దండి. ఇది మన దేశానికి సంబంధించిన సమస్య. ఇది దయచేసి ప్రతి ఒక్క బిడ్డ కూడా, ప్రతి ఒక్క తల్లి కూడా, ప్రతి ఒక్క కుర్రోడు ఎవరైనా సరే మీ దృష్టికి వస్తే, అంటే వాళ్ళు జైలుకి వెళ్ళిపోతారని కాదు, కానీ దీన్ని మనం ఈ స్థాయిలో అరికట్టకపోతే రేపొద్దున మన భారతదేశం మొత్తం ఎలా అయిపోద్ది అంటే యవనస్తుడు లేని దేశం కింద అయిపోద్ది. మనం అంతా చాలా బాధపడతాము, అనుత్పాదక జీవులు అయిపోతాం, భారతదేశం అంతా వెనకబడిపోద్ది. ఒక ఆఫ్రికా ఖండం ఎలా అయింది తయారైపోతుందో అలా తయారైపోయిన ఆశ్చర్యపోవసరం లేదు. దయచేసి మీకు నీ చేతులెత్తి మొక్కేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మీ దృష్టిలోకి వస్తే concern police station, nearest police స్టేషన్కి తెలియప.